యాడికి మండల కేంద్రంలోని స్థానిక గంగమ్మ కట్ట ఆలయం వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా యాదవ సంఘం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు ముఖ్య అతిథులుగా మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు, ఉప సర్పంచ్ కాసా చంద్రమోహన్ హాజరయ్యారు. అనంతరం అక్కడ స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. వీరితో పాటు యాదవ సంఘం పెద్దలు, గ్రామపుర ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం యాదవ సంఘం వారు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
కొద్దిగా వెనక్కి రా.